ఈ గరుడ ఇండియాలో అతిపెద్ద డ్రోన్ కంపెనీ అంటే గరుడ డ్రోన్ కంపెనీ.
అవును.
ఆ Chaff Cutters కూడా మా దగ్గర ఉన్నాయి సార్ అందుబాటులో, తక్కువ ధర నుంచి హై క్వాలిటీ.
ఇప్పుడు మనం నార్మల్గా అంతా యూరియా చల్లుతారు కదా, గుళికలు చల్లుతారు కదా, అది చేత్తో చల్లుతారు.
గుళికలు చల్లుతాం. అవును. అవును.
సో దానివల్ల అయితే రైతు బాగా స్ట్రగుల్ అవుతాడు.
అవును.
ఇదేంటంటే మనం బ్యాక్ వేసుకొని దాంట్లో డైరెక్ట్ పోసేసుకొని కొడితే ఒక మినిమం 15 నుంచి 20 మీటర్ల దూరం కొడుతుంది స్ప్రే చేస్తే.
ఏ ప్రోడక్ట్ అయినా సరే మా దగ్గర నుండి తీసుకోవాలి, తీసుకోకపోని కస్టమర్కి సేవ్ చేయడం కోసం మేము ప్రతిదీ సర్వీస్ చేస్తాం ఇక్కడ.
ప్రతి ఒక్క యంత్రానికి ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. చూస్తున్నారు రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ లో ఉన్నాము. ఇది వచ్చేసి కరీంనగర్ లో ఉంది, పెద్దపల్లి రోడ్డులో ఉన్నటువంటి లారీ అసోసియేషన్ పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి వ్యవసాయ యంత్రం లోకం అని చెప్పొచ్చు. రైతులకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క యంత్రం, చేతి పంపు నుంచి రోటావేటర్ వరకు, స్ప్రే పంపు నుంచి చాప్ కట్టర్ దాకా ప్రతి ఒక్క యంత్రం వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంది. నెంబర్ 1 క్వాలిటీ, అదేవిధంగా సరళమైనటువంటి ధరలో రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తున్నారు. రెండు మరి వీళ్ళ దగ్గర అసలు ఎలాంటి కంపెనీ వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ యూనిట్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి రకరకాల యంత్రాల గురించి మనకు తెలియజేయడానికి వచ్చేసి ముందుగా వచ్చేసి కంపెనీకి సంబంధించిన జనరల్ మేనేజర్ వెంకటరమణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి ఒక్కొక్క యంత్రం గురించి ప్రత్యేకతలు, వాటి యొక్క ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వెంకటరమణారెడ్డి గారు.
నమస్కారం అండి.
నార్మల్గా రైతులు ఏదైనా వ్యవసాయ యంత్రాలు కొనుక్కోవాలంటే ఒక్కొక్క యంత్రం ఒక్కొక్క దగ్గర దొరుకుతుంది.
అవును,
మీ దగ్గర ఏమో వన్ స్టాప్ సొల్యూషన్, అంటే మీ దగ్గరకు వస్తే ప్రతి ఒక్క యంత్రం కనిపిస్తుంది.
ఎస్,
నేను కూడా చూశాను.
అవును.
ఏం సార్ మీ ప్రత్యేకత ఏంది, అసలు ఎప్పటి నుంచి నడుస్తుంది?
మేము last 3 years back Excel Agri Solution పేరిట ప్రదీప్ కుమార్ గారు మా ఎండి గారు మేము ప్రారంభించడం జరిగింది. ఒక రైతుకు సంబంధించిన ప్రతి వస్తువు, వ్యవసాయంలో సరిపోయే ప్రతి వస్తువు ఒకే దగ్గర అవైలబుల్ ఉండాలా కస్టమర్కు, రైతుకు అన్న సంకల్పంతో మా ఎండి గారు ఈ యొక్క స్టాల్ను, ఈ షాప్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ స్టార్ట్ చేయడం జరిగింది.
దాని తోడుగా మ్యాషో ఎంఎన్సి కంపెనీ ఇది ఇటలీ ప్రొడక్షన్.
ఓకే, ఏది మన దగ్గర ఫస్ట్ Rotavators.
ఇది ఈ ఫస్ట్ రోటావేటర్లో మ్యాషో ఇది ఇటలీ కంపెనీ, ఇది ఎంఎన్సి కంపెనీ. దీనికి ఒక 2 years warranty, 1+1 extended warranty 2 years వరకు ఉంటుంది. టోటల్ ఇండస్ట్రీలో మ్యాషో కంపెనీ ఇచ్చిన వారంటీ ఏ కంపెనీ ఇవ్వదు.
అచ్చా,
అల్టిమేట్ హైయెస్ట్ క్వాలిటీ ప్రొడక్ట్ అంటే ఇప్పుడున్న మార్కెట్లో మ్యాషో the one of only one and బెస్ట్.
the best rotavator అని చెప్పి.
ప్యాడీ ఉన్న మల్టీ అని రెండు రకాల Rotavators మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ప్యాడీ అంటే ఓన్లీ వరికి సంబంధించిన రోటావేటర్ సపరేట్, 5 ఫీట్లు, 6 ఫీట్లు, 7 ఫీట్లు, 8 ఫీట్ల వరకు, 66 బ్లేడ్ వరకు, 8 ఫీట్లు అంటే 66 బ్లేడ్ల రోటావేటర్ ఉంటుంది. అది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. పొలానికి సరిపోయేటువంటి వెయిట్లో మనకు తక్కువ వెయిట్లో ఉంటుంది.
అవును.
మల్టీ అంటే ఏంటంటే దాన్ని విరాట్ అంటాం. మన కంపెనీలో మాటలో విరాట్ అంటాం.
అచ్చా,
విరాట్లో ఒకటి లైట్ అని, విరాట్లో ఎస్పీ అని, విరాట్లో హెచ్సి అని 3 రకాలు. అంటే హాట్ సాయిల్కు సంబంధించింది ఒకటి ఉంటుంది, మామూలు సాయిల్ సంబంధించిన దానికి ఒకటి తక్కువ వెయిట్తో వస్తుంది.
ఒక స్టైల్ రెడ్ సాయిల్స్కి మ్యాషియో అనేటువంటి ఈ రోటావేటర్ల ధరలు ఏ విధంగా ఉన్నాయి మీ దగ్గర?
ధరలు అంటే రైతుకు అందుబాటు ధరలోనే మేము ఇవ్వడం జరుగుతున్నది.
ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
1,05,000 నుంచి, 1,05,000 నుంచి వెళ్ళి, అంటే ఇంకా చిన్న రోటోవేటర్ అయితే ఇంకా తక్కువ ఉంటుంది, 1 lakh below కూడా వస్తుంది.
మినిమం 5,05,000కి మినీ
4 4 feet, yes, 4 feet rotavator 1 lakh ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది, 80 వేలలో అలా ఉంటుంది. మ్యాక్సిమం 125 అలా 127, 1.7 1,27,000 వరకు మనకు అవైలబుల్.
సార్ ఇది కొత్తగా కనిపిస్తుంది, ఈ యంత్రం పేరు ఏంటి సార్ ఇది?
ఇది ఫెర్టిలైజర్ స్ప్రెడర్ అంటారు దీన్ని.
Fertilizer spreader.
Yes, ఇది యూరియా కానీ డిఏపి కానీ ఈ మనము మాన్యువల్గా చేతితో చల్లుకునే దానికి బదులుగా ఇది ట్రాక్టర్ మౌంటెడ్. ఇది ట్రాక్టర్కి మౌంట్ చేసేసుకొని ఇందులో అరౌండ్ ఒక 250 కేస్ అంటే 5 బ్యాగులు ఒకటేసారి 5 బ్యాగులు వేసేసుకొని ట్రాక్టర్ పెట్టేసుకోపోతే ఫుల్ రౌండ్గా 180 డిగ్రీ చేసుకోవచ్చు.
ఓకే. ఒకటే సార్ 5 బ్యాగులు.
లేకపోతే వన్ సైడ్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. మనం ఎలా అంటే అలా మనం స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
90 డిగ్రీస్. ఎంత దూరం వెళ్తుంది సార్ ఒకటేసారి?
ఇది ఒక 20 మీటర్స్ వరకు, 20 ఫీట్ వరకు అటు ఇటు మనకు.
20 ఫీట్ ఒకటేసారి 20 ఫీట్ల దూరం చల్లేస్తారు.
ఎస్ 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 ఒక 1 ఎకర్ 15-20 మినిట్స్లో ఒక 1 ఎకర్ అయిపోతుంది.
ఎంతసేపు అట్లా అయిపోతుంది సార్ ఒకసారి మనం? చెప్పండి సార్, ఏంది ఇక్కడ మినీ మినీ వ్యవసాయ యంత్రాలు కనిపిస్తున్నాయి, అగ్రి ఇన్పుట్స్ ఏంటి ఏంటి ఉన్నాయి ఇక్కడ మీకు?
మన దగ్గర వచ్చేసి Brush Cutters ఉన్నాయండి. మూడు కంపెనీల Brush Cutters ఉన్నవి. అందులో మన క్వాలిటీ బ్రష్ కట్టర్ వచ్చేసి బానా ఆఫర్ అని చెప్పేసి ఉంటుంది.
అచ్చా, ఈ బాన్ ఆఫర్.
బానా offer made in Germany product, MNC company. మంచి క్వాలిటీ ఉంటుంది, వారంటీ ఉంటుంది, స్పేర్ సర్వీస్ కూడా మన దగ్గర అన్ని అవైలబుల్గానే ఉంటుంది.
ఇందులో ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర?
దాంట్లో వచ్చేసి మనకు 3 మోడల్స్ ఉంటాయండి. దీంట్లో మనకు ఏంటంటే సైడ్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ అని రెండు ఉంటాయి.
ఓకే.
ఇందులో 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో అవే కాకుండా ఇంకోటి ఏంటంటే మన దగ్గర రియల్లీ సార్ ఇది వచ్చేసి మినిమం వచ్చి 20,000 నుంచి స్టార్ట్ ఉంటాయండి.
వీటి రేట్ ఎంత ఉంది సార్? ఈ 20,000 నుంచి స్టార్ట్.
20,000 నుంచి స్టార్ట్.
హైయెస్ట్ రేట్ ఎంత ఉంది ఇందులో?
హైయెస్ట్ వచ్చేసి 45,000 వరకు ఉన్నాయి.
45,000కు ఉంది. High quality.
40,000 high quality.
ఎంత వారంటీ ఇస్తారు దీనికి?
వారంటీ 1 year warranty ఉంటుంది.
మొత్తం petrol operate ఇస్తుంది.
Petrol operate.
Okay, next
So next వచ్చేసి రియల్లీ అండ్ మిట్సియమా కంపెనీ ఉన్నాయండి. రియల్లీ మిట్సియమాలో కూడా మనకు సేమ్ మళ్ళీ back pack, side pack, back pack ఉంటుంది. 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ ఉంటున్నాయి. సో దీంట్లో వచ్చేసి రేంజ్ మనకు 8,000 నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
8,000. ఇది కొంచెం తక్కువ అన్నట్టు, తక్కువ రేట్ అన్నట్టు.
అది తక్కువ రేట్ అనమాట. దానికంటే కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది. సో దీనికి ఏంటంటే రైతుకు ప్రైస్లో కొంతమంది ఎక్కువ డబ్బులు పెట్టలేని వాళ్ళు, చిన్న వర్క్ సంబంధించి తక్కువ చేసుకున్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది.
అవునవును అవును అవును.
సో ఇందులో ఇంకొకటి ఆదియోగి అనే కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇందులో ఆదియోగి ఉంది.
ఆదియోగి కూడా ఉంది. దీంట్లో కూడా 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ రెండు రకాలు ఉన్నాయి సార్. దాని ప్రైస్ సో దాంట్లో వచ్చేసి 10,000 నుంచి బట్టి మనకు 15,000 16,000 వరకు కూడా ఉన్నాయండి దాంట్లో ప్రైస్.
8,000 నుంచి స్టార్ట్ అయ్యి ఎంత వరకు ఉంది హైయెస్ట్ రేట్? ఇది ఒక్కసారి బ్రష్ కటర్ ఉన్న స్పేర్ పార్ట్స్ ఏమేమి వస్తాయి దీంట్లో పాటు కాంబినేషన్?
దీనికి వచ్చేసి స్పేర్ పార్ట్స్ వచ్చి 3 వస్తాయండి. ఒకటి వచ్చేసి ఆటో కట్ అంటారు, ఇది ఒకటి, ఇది ఆటో కట్ అంటారండి, ఇది ఒకటి వస్తుంది.
ఓకే.
అలాగే 2T blade and 3T blade వస్తుంది.
అచ్చా
ఇది వచ్చి 3T blade వస్తుందండి, ఇది మిషన్తో పాటే వస్తుంది.
అచ్చా. ఓకే, ఇదొక Circular blade.
అండ్ ఒకటి సర్క్యులర్ బ్లేడ్ వస్తుంది. ఈ మూడు కూడా మనకు మిషన్తో పాటు వస్తాయి బాక్స్లో.
మిగతా స్పేర్ పార్ట్స్ కూడా దీంతో పాటు వస్తాయినట్టు.
అవునండి,
ఇక్కడ మీకు రకరకాల స్ప్రేయర్స్ కూడా కనిపిస్తున్నాయి, రైతులకు చాలా ఇంపార్టెంట్ ఇవి.
అవును.
ఏంది స్పెషాలిటీ ఏంది మీ దగ్గర ఉన్నాయి?
ఇక్కడ అంటే మనకు రకరకాల స్పేర్స్ ఉన్నాయండి మన దగ్గర. చిన్న మాన్యువల్ స్ప్రే దగ్గర నుంచి బట్టి మన దగ్గర ట్రాక్టర్ ఇంప్లిమెంట్ స్పేర్స్ వరకు కూడా అన్ని రకాల స్పేర్స్ ఉన్నాయి. దీంట్లో small implements, battery sprayers, power sprayers కూడా ఉన్నాయి.
okay.
సో ముందుగా మనం చెప్పుకున్నట్టయితే మాన్యువల్ స్పేర్స్ అండి. ఇది ఆడియోకి సంబంధించిన ప్రోడక్ట్స్ అనమాట. ఇవి రెండు రకాలు ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఈ రెండు రకాలు ఉన్నట్టున్నాయి.
అది రాదండి. ఇది 2 లీటర్ అండి, ఇది వచ్చేసి 2 లీటర్లది, ఇది వచ్చేసి 5 లీటర్ అనమాట.
ఓకే
ఇది నార్మల్ మన కిచెన్లో వాడుకోవడానికి కానీ, ఏమైనా కాక్రోచెస్ కిచెన్ గార్డెన్స్కి లేదా ఇంటి దగ్గర పూల మొక్కలకు స్ప్రే చేసుకోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. కిచెన్ గార్డెన్స్. ఇది 2 లీటర్స్ కెపాసిటీ.
అది 2 లీటర్ కెపాసిటీ, 5 లీటర్ కెపాసిటీ అనమాట.
వీటి కాస్ట్ ఎంత ఉంటుంది సార్? 2 litres జస్ట్ 300 రూపీస్.
so ఇది వచ్చేసి జస్ట్ 300 రూపీస్ ఉంటుంది. అంతే. ఇది వచ్చేసి జస్ట్ 800 రూపీస్ ఉంటుందండి.
అచ్చా, ఇవి కూడా మన దగ్గర మినీ.
అవును, మినీ. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే కొంచెం పెద్దవి, అది బ్యాటరీలో వస్తుంది, Battery sprayers ఇవి.
నెక్స్ట్ ఇంకేం? Battery sprayers ఏ కంపెనీ సార్ ఇవి?
సో ఇది వచ్చేసి రియల్లీ కంపెనీ ఉన్నాయండి Battery sprayers. సో దీంట్లో మనకి ఏంటంటే 2 టైప్స్ ఉన్నాయి అనమాట. అంటే బ్యాటరీ ఓన్లీ మనకు సింగిల్ మోటార్, డబుల్ మోటార్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇదేంటంటే దీంట్లో మాన్యువల్ స్ప్రేయర్ ఉంటుంది. అంటే మనకు బ్యాటరీ ఉన్నంత వరకు బ్యాటరీ వాడుకోవచ్చు, తర్వాత మళ్ళీ బ్యాటరీ అయిపోతే మనకు దీన్ని మాన్యువల్లో కూడా మనం ఇలా చేసుకుంటూ కూడా వాడుకోవచ్చు.
అచ్చా అచ్చా అచ్చా. నార్మల్గా ఇట్లాంటి మోడల్స్ తక్కువ అన్నట్టు ఉంటే ఏదైనా బ్యాటరీ ఉంటుంది, లేకపోతే చేతితో కొట్టుకునేది ఉంటుంది.
చాలా తక్కువ చేతితో ఉంటుంది. కాబట్టి 2 in 1, 2 in 1 అనమాట.
battery అయిపోయినప్పుడు సడన్గా ఇది కూడా వాడుకోవచ్చు.
అంటే సపోజ్ మనం ఒక 20 పంపులు కొట్టాలనుకున్నామండి, సపోజ్ మనకు 18 పంపులకే అయిపోయింది బ్యాటరీ, ఇంకో 2 పంపులు కొట్టే ఉంది, మళ్ళీ ఇంటికి వెళ్ళి మనం ఛార్జింగ్ పెట్టుకుని రాలేం కాబట్టి దాన్ని మనం ఈ విధంగా మళ్ళీ మాన్యువల్ కూడా వాడుకుని 2 పంపులు స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట.
అవును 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 అవును. ఇది చాలా రైతుకు ఉపయోగపడే.
చాలా బాగుంటుంది ఇది.
ఎంత కాస్ట్లో వస్తుంది సార్ ఇది?
ఇది వచ్చేసి మనకు ఒక 3200 కూడా పడుతుంది సార్.
ఒకటి 3200 రూపాయలు స్టార్ట్ అయింది.
3200 వరకు పడుతుంది. అవును, 3200 స్టార్ట్ నుంచి.
ఓకే, ఇవన్నీ ఒకటే మోడలా సార్ ఇక్కడ ఉన్నాయి?
లేదండి, ఇది వేరే వేరే మోడల్. సో ఇది వచ్చి మళ్ళీ డబుల్ మోటార్ ఉంటుంది. దీంట్లో బ్యాటరీ కెపాసిటీ ఉంటుంది అనమాట. ఇలా 12 AH, 16 AH, 14 AH, ఇట్లా రకరకాల బ్యాటరీ కెపాసిటీ అనేది చేంజ్ అవుతుంది. మోటార్ మాత్రం డబుల్ మోటార్ ఉంటుంది.
ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే ఎన్ని పంపులు కొట్టుకోవచ్చు?
ఒక్కసారి ఛార్జ్ చేస్తే సార్ మినిమం వచ్చి 18 లీటర్ల నుంచి ఉంటుంది అనమాట.
ఓకే,
అంటే 18 పంపుల నుంచి వస్తుంది. 18 పంపుల నుంచి 30 పంపులు వచ్చే వరకు కూడా ఉన్నాయి మన దగ్గర.
అచ్చా, 18 పంపుల నుంచి స్టార్ట్ చేస్తే 30 పంపులు.
సో స్టార్ట్ చేస్తే 30 పంపులకు వచ్చే వరకు కూడా ఉన్నాయి.
ఇవి రకరకాల మోడల్స్ బ్యాటరీ పంప్స్ అన్నట్టు
అవును, అవును. రేంజ్ కూడా మనకు 3200 నుంచి 4000 మధ్యలో అట్లా రేంజ్ ప్రైస్లో కూడా ఉంది.
మారుతుంటుంది అన్నట్టు.
అవును. పవర్ స్ప్రేయర్స్ అండి, power sprayers.
దీని next power sprayers, petrol engine sprayers అంటారు.
ఇది petrol pump, petrol engine sprayers అని కూడా అంటారు. నార్మల్గా మన రైతుల వాడుక భాషలో అయితే తైవాన్ పంపులు అంటారు, తైవాన్ పంపులు అంటారు అనమాట.
అవును, తైవాన్ పంపులు అంటారు.
దీంట్లో మనకి ఏంటంటే రియల్లీ కంపెనీ ఉన్నాయి, అన్ని రియల్లీ కంపెనీ.
ఇవన్నీ కూడా రియల్ కంపెనీ.
దీంట్లో మనకు 3 మోడల్స్ ఉంటాయి. ఈ 3 మోడల్స్ కూడా మనకు 139F అని, GX35 అని చెప్పేసి ఇట్లా మోడల్స్ ఉంటాయి అనమాట. ఈ మూడు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ప్రస్తుతానికి అయితే 2 స్ట్రోక్ 4 స్ట్రోక్ ఉంటాయి. బట్ మన దగ్గర ప్రెసెంట్ అయితే ఓన్లీ 4 స్ట్రోక్ ఇంజిన్స్ ఉన్నాయి అవైలబుల్.
ఓన్లీ 4 స్ట్రోక్స్ ఉన్నాయి అన్నట్టు.
4 స్ట్రోక్స్ ఉన్నాయి.
ఎంత కాస్ట్ వస్తున్నాయి?
20 ఇది వచ్చేసి మనకు 9500 నుంచి స్టార్ట్ ఉందండి రేంజ్.
ఓకే
9500 నుంచి వెళ్ళి మనకు 14,000 15,000 వరకు ఆ రేంజ్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఇందులో మన దగ్గర బ్లోయర్స్ కూడా కనిపిస్తుంది.
సో అవును సార్, దీంట్లో మళ్ళీ బ్లోవర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం మాట్లాడుకునే స్ప్రేయర్స్, ఇవి వచ్చేసి బ్లోవర్స్ అనమాట.
అవును, ఓకే,
ఈ బ్లోవర్స్ లో మనకు 2 రకాలు ఉన్నాయి. మనం ఇంతకుముందు మొదలు చెప్పుకున్నట్టు బాణాఫర్ కంపెనీ అని చెప్పేసాం కదా, బాణాఫర్ కంపెనీ సంబంధించిన బ్లోవర్ ఉంది నార్మల్గా.
అవును, ఓకే,
తర్వాత ఆదియోకి సంబంధించిన బ్లోవర్ ఉంది. సో దానికి దీనికి తేడా ఏంటంటే ఇప్పుడు ఇది బ్లోవర్ అనమాట. అంటే మనకి ఏంటంటే ఇప్పుడు స్ప్రేయర్స్ దీనికి మనం కంపేర్ చేసుకున్నట్టయితే అక్కడ స్ప్రేయర్స్ ఏమవుతుంది అంటే ఫస్ట్ వాటర్ అండ్ ఎయిర్ అనేది లోపల మిక్స్ అయ్యి బయటికి ప్రెషర్ వస్తుంది.
అవును
దానివల్ల ఏమవుతుందంటే ఏదైతే ఆ డ్రాప్స్ ఉంటాయో అవి కొంచెం మనకు తక్కువ పడుతుంది అనమాట.
అవును అవునవును.
దానివల్ల ఏంటంటే వేస్టేజ్ ఎక్కువ అవుతుంది మనకు మందు. సో వీటి వల్ల ఏంటంటే ఆ యొక్క డ్రాప్స్ అనేది చాలా మైక్రో డ్రాప్ కన్వర్ట్ చేస్తుంది.
పొగ మంచులాగా వచ్చేస్తుంది.
ఒక మంచులా వచ్చి ఇట్లా దుమ్ము దుల్లా అవ్వడం వల్ల ఏమవుతుందంటే పడ్డ పడ్డ చెట్టు మీద అలా అవుతుంది. సో దానివల్ల మందు అనేది వేస్టేజ్ ఎక్కువ కాదు.
ఓకే,
అండ్ ఇంకా స్ప్రే రేంజ్ అనేది ఎక్కువ ఉంటుంది, దూరం ఎక్కువ స్ప్రే చేస్తుంది.
అచ్చా.
సో దీనివల్ల ఏమవుతుందంటే అవును, మిర్చికి కానీ తోటలకు కానీ తర్వాత మనకు వరికి కానీ చాలా బాగా పనిచేస్తుంది.
ఇది మల్లె తోటలకి, పూల తోటలకి బాగా. ఎంత కాస్ట్ ఎంత సార్ ఇది?
ఇది వచ్చేసి మనకు 18,000 నుంచి వెళ్ళి మనకు 35,000 రేంజ్లో ఉన్నాయి.
ఏది ఆదియోగి అయితే?
ఆదియోగి అయితే 30,000 వరకు ఉన్నాయండి.
ఓకే,
అదైతే మనకు 25 to 45 మధ్యలో ఉన్నాయి.
అచ్చా, 25 to 45 మధ్యలో ఉంది, 30,000.
అవును సార్, అవును. అండ్ ఇంకొకటి ఇది ఏంటంటే ఇప్పుడు దీనికి దీనికి తేడా ఏంటంటే ఇది ఓన్లీ లిక్విడ్ ఒకటే స్ప్రే చేస్తుంది.
ఓకే.
బట్ బాణాఫర్ ఏంటంటే లిక్విడ్ తో పాటు గ్రాన్యువల్స్, పౌడర్, సల్ఫర్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు దాన్ని.
అచ్చా, ప్యాడీ స్పెషల్ అంటే ప్యాడీ వరి పంటలకు బాగా పనిచేస్తుంది.
అవును, వరికి చేస్తుంది. వరికి ఇప్పుడు మనం నార్మల్గా అంతా యూరియా చల్లుతారు కదా, గుళికలు చల్లుతారు కదా, అది చేత్తో చల్లుతారు.
గుళికలు చల్లుతాం. అవును అవును
సో దానివల్ల అయితే రైతు బాగా స్ట్రగుల్ అవుతాడు.
అవును.
ఇదేంటంటే మనం బ్యాక్ వేసుకొని దాంట్లో డైరెక్ట్ పోసేసుకొని కొడితే ఒక మినిమం 15 నుంచి 20 మీటర్ల దూరం కొడుతుంది, స్ప్రే చేస్తుంది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మన చేతితో చల్లిన దానికంటే దానివల్ల చల్లడం వల్ల ఏంటంటే ఒక ప్రాపర్గా పడుతుంది అనమాట, ఒక దగ్గర కాదు.
అచ్చా, ఇది డిఫరెన్స్ అన్నట్టు.
అది డిఫరెన్స్ సార్.
నెక్స్ట్ ఇక్కడ ఇంకా మీకు ఇవి కట్టర్స్ కూడా కనిపిస్తున్నాయి, చెట్లు కట్ చేసేటివి.
అవును, ఇదేంటంటే ఇది వచ్చేసి బ్లోవర్ అంటారండి.
ఏంటి సార్ ఇవి ఏంది స్పెషాలిటీ? ఓకే, బ్లోయర్.
ఇది వచ్చేసి మీ బాణాఫర్ కంపెనీకి సంబంధించిన బ్లోవర్ ఇది.
ఓకే, ఇది బ్లోయర్ అన్నట్టు.
మీరు చూస్తున్నారు ఇది బ్లోవర్. ఇది ఏంటంటే ఎక్కడ ఇది ఉపయోగపడుతుందంటే నార్మల్గా మనకు ఎక్కడైతే మనం ఊడడానికి అవకాశం లేని చోట్ల డ్రైవ్లీస్ ఎక్కడ పడతాయి, మామూలు టైల్స్ ఉంటాయి, అక్కడ మనం ఊడడానికి ఛాన్స్ ఉండదు.
అవును.
అలాంటి ప్లేస్లలో దీంతో మనం క్లీన్ చేసుకోవచ్చు.
అచ్చా, బ్లోయర్ అన్నట్టు ఇది గుంజేస్తుంది.
బ్లోవర్, అవును. లే బ్లోవర్ అంటే బ్లో చేస్తుంది, గాలి చేసి క్లీన్ చేస్తుంది.
అచ్చా, గాలిని దులిపేస్తుంది.
సో అది దాంతోపాటు ఇదేం చేస్తుంది అంటే సక్షన్ కూడా చేస్తుంది. దీనికి ఒక పైప్ వస్తుంది, ఇంకొక బ్యాగ్ వస్తుంది అనమాట. ఇది బ్లో చేసిన తర్వాత అంటే మనం క్లీన్ చేసిన తర్వాత ఒక దగ్గర మనం జమ చేసుకొని మళ్ళీ వెనుకకు తీసుకుంటుంది.
నెక్స్ట్ ఇక్కడ ఇవి చైన్ సా కట్టర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చి చైన్స్ కట్టర్స్ అండి. ఇవి మనకు చెట్లు మేము మాక్సిమం ట్రీలు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు.
ఓకే,
దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నార్మల్గా చిన్న ఇంటి ఆవరణలో కట్ చేసుకోవడానికి, ఒకటి రెండు చెట్లు వాళ్ళు కట్ చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు.
ఇది బోన్ హాఫర్, బాన్ హాఫర్ సంబంధించిన.
బాగా ఆఫర్. అవును. అలాగే దీని కాస్ట్ వచ్చేసి మనకు 13,000 నుంచి స్టార్ట్ ఉన్నాయండి.
ఎంత దీని కాస్ట్ ఎంత ఉంది?
13,000 నుంచి 40,000 మధ్యలో రేంజ్లో ఉన్నాయి. అవి కూడా చేసుకోవచ్చు సార్.
ఈ చెట్లు పెద్ద పెద్ద చెట్లు కట్ చేస్తాయి ఈజీగా. దీనికి
ప్రొఫెషనల్స్ కూడా దాన్ని తీసుకొని కట్ చేసుకోవచ్చు, ఆ రేంజ్లో కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఏదో మామిడి తోటలు ఇప్పుడు మే తర్వాత జూన్ తర్వాత ఫ్రూట్ అయిపోయిన తర్వాత ఈ ప్రూనింగ్ చేస్తుంటారు మామిడి తోటలలో.
అవును అవును, అన్వాంటెడ్ ఉన్న వాటిని ఏవైతే ఉంటే కట్ చేసుకో ఉపయోగపడుతుంది.
అట్లాంటి సందర్భంలో ఇది ఉపయోగపడుతుంది. ఇది వేరే కంపెనీ కూడా ఉన్నట్టున్నాయి.
సో దీంట్లో ఏంటంటే తక్కువ కాస్ట్లో కావాలనుకున్న వాళ్ళకు మనకు రియలీలో కూడా ఉన్నాయండి.
ఇది రియల్లీ కంపెనీ.
మిడ్సిఎంలో కూడా, రియల్లీ మిడ్సిఎంలో కూడా మనకు తక్కువ కాస్ట్లో ఉన్నాయి.
ఇది ఎంత రేట్ ఉంది?
ఇది వచ్చేసి 7,000 నుంచి స్టార్ట్ ఉంది మనకు, 7,000 నుంచి స్టార్ట్ ఉంది.
7,000కి వెళ్ళి స్టార్ట్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి సార్ మన దగ్గర? వాటర్
సరే, ఇది కాకుండా వాటర్ పంప్స్ ఉన్నాయి సార్. మామూలుగా మనకి ఇరిగేషన్ సంబంధించి రైతులు ఎవరికైనా సరే కరెంట్ లేని ప్లేస్లలో కానీ వాళ్ళకు
ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి. లేపండి.
మీరు చూడండి, ఇది వాటర్ పంప్ అండి. ఇది వచ్చేసి దీంట్లో 2x2 pipe ఉంటుంది, 3x3 ఉంటుంది. అంటే 2 ఇంచుల పైపు, 3 ఇంచుల పైపు, రెండు రకాలు ఉంటాయి అనమాట. ఇది 4 స్ట్రోక్ ఇంజన్, మనకు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఓకే,
జస్ట్ 12 kgs ఉంటుంది అనమాట.
ఈజీ 12K easy ఒక మనిషి లేపుకొని పోవచ్చు.
తీసుకెళ్ళిపోవచ్చు, మళ్ళీ తను వాటర్ అది చేసుకొని వాటర్ చేసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
అంటే వాటర్ని మనము ఎట్లా తోడుకునే అవకాశం.
అవును అవును. ఇప్పుడు చాలా సపోజ్ ఒక చెరువు ఉందనుకోండి, లేదా ఒక కెనాల్ ఉంది, కెనాల్ పక్కన ఒక వ్యక్తికి ఒక 20 గుంటల ల్యాండ్ ఉంది, లేదా 10 గుంటల ల్యాండ్ ఉంది.
అవును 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 అవును
తనకు మోటార్ పెట్టుకున్నంత స్థాయి లేదు, లేదా అక్కడ ఆ కనెక్షన్ లేదు.
అవును అవును.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే దీన్ని తీసుకెళ్ళి పెట్రోల్ ఆపరేటర్ పెట్రోల్ పోసేసుకొని అక్కడే స్టార్ట్ చేసుకొని దానికి ఒక 10 నిమిషాలు సంబంధం లేదు.
పెట్రోల్ ఆపరేటెడ్ ఇది. పెట్రోల్ పోవచ్చు, కరెంట్ తోటి సంబంధం లేదు.
సో
వాటర్ పెట్టేటప్పుడు కరెంటు లేనప్పుడు కూడా ఇది పెట్టుకొని తీసుకోవాలి, ఓ దగ్గర పెట్టుకొని నీళ్ళు గుంజొచ్చు.
చేసుకోవచ్చు, అంతే అంతే. తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చు, అక్కడ పెట్టాల్సిన అవసరం అంటే ఇంత వెయిట్ లెస్ ఉంటుంది.
ఎంత హెచ్పి ఇది?
ఇది వచ్చేసి 6.5 HP engine.
6.5 HP engine.
అవును, ఇది వచ్చేసి మనకు 8,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి సార్.
ఎంత కాస్ట్ ఉంటుంది?
8,000 నుంచి 8,000 నుంచి ఉన్నాయి.
8,000 స్టార్ట్ అన్నట్టు. సార్ ఇవి ఏంటి సార్ ఇవి కూడా?
సో వీటి వచ్చి ఎర్తాగర్ అంటారండి.
ఓకే.
ఎర్తాగర్ అంటే దీంట్లో మనకు రెండు కంపెనీస్ ఉన్నాయి. ఇది చూస్తున్న ఇదైతే బోనాఫర్ కంపెనీ, ఇది వచ్చేసేమో రియల్లీ మిడ్సేమో కంపెనీ అనమాట. దీని పని మెయిన్ ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు మన ఇంటి దగ్గర ఏదైనా ఫెన్సింగ్ చేసుకోవాలనుకున్నా, వాళ్ళ పంట చోట ఫెన్సింగ్ చేయాలనుకున్నా, తోటలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు పందిళ్ళు వేస్తారు కదా, అలాంటప్పుడు వాటిని పాదడానికి ఏదో పోల్స్ కట్టుకోవడానికి ఇప్పుడు నార్మల్గా అయితే మనం వాళ్ళు ఏదో గుణపం దాంతో అయితే చాలా లేట్ అవుతుంది.
ఇదే పండ్ల తోటలు, కొత్త పండ్ల తోటలు పెట్టాలనుకున్నా. అవును అవును అవునవును అవును. గడ్డపార తోట చేయాలంటే ఇబ్బంది.
ఒకటి రెండంటే వేసుకోవచ్చు, ఒకటి రెండంటే వేసుకోవచ్చు, కానీ ఒక 20, 30, 100 అలాంటివి వేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
అదే మనం ఈ మిషన్తో అయితే ఏంటంటే ఒకేసారి ఒక రోజు ఒక వ్యక్తి 400 నుంచి 500 దాకా కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది అనమాట.
అచ్చా, ఎంత ఎన్ని ఫీట్లు వస్తుంది దాదాపు?
ఇది వచ్చేసి మనకు డెప్త్ వచ్చి 2.5 ఫీట్ ఉంటుందండి. ఆ 2.5 ఫీట్ కంటే ఇంకా ఎక్కువ అవసరం పడిన వాళ్ళకు కూడా మనకి ఎక్స్టెన్షన్ రాడ్ అనేది ఉంటుంది.
అచ్చా, ఎక్స్టెన్షన్ రాడ్.
ఇది ఎక్స్టెన్షన్ రాడ్ అంటే ఇంకా 2.5 ఫీట్ కంటే కూడా ఇంకా ఒక 4 ఫీట్లు 5 ఫీట్లు కావాల్సి వచ్చిన వాళ్ళకి ఎక్స్టెన్షన్ రాడ్ అనేది వాడుకోవచ్చు.
అచ్చా.
సో దీని డయా వచ్చేసి ఏదైతే హోల్ సైజ్ ఉంటుందో అది వచ్చేసి మనకు మినిమం 4 ఇంచుల నుంచి వెళ్ళి మనకు 12 ఇంచెస్ వరకు కూడా ఉంటుంది.
ఓకే, ఎంత కాస్ట్ ఎంత ఉంది రెండు వేరియంట్స్?
సో దీని కాస్ట్ వచ్చేసి విత్ బిట్ ఉంటుంది అనమాట. ఇది 8 ఇంచ్ బిట్, ఇది 22,000 పడుతుంది సార్.
బోన్ ఆఫర్
ఇది సార్ అది వచ్చేసి మనకు 14,000 పడుతుంది అది.
22,000. ఇదైతే రియల్లీ 14,000 వచ్చేస్తుంది. సార్ ఈ Power Weeders, టిల్లర్స్ ఏ కంపెనీస్ ఉన్నాయి, ఎంత రేట్లు ఉన్నాయి?
సార్ మన దగ్గర Power Weeders వచ్చేసి 2-3 రకాల కంపెనీలు ఉన్నాయండి. ఒకటి వచ్చి మనకు తెలుసు బానా ఆఫర్ కంపెనీకి సంబంధించి ఉంది, అది వారంటీ ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేసి మనకు రియల్లీ అండ్ మిట్సేమా ఉంది. మూడోది వచ్చేసి ఆదియోగి ప్రోడక్ట్ అండి.
ఆది యోగి.
ఆదియోగి మూడు రకాల కంపెనీల ప్రోడక్ట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో కూడా మళ్ళీ ఏంటంటే ప్రైస్ వేరియేషన్స్ చూసుకున్నట్టయితే మనకు 35,000 నుంచి స్టార్ట్ ఉంది. 35,000 నుంచి 75,000 80,000 దాకా కూడా మన దగ్గర ప్రైస్ రేంజ్ అనేది ఉంది సార్.
ఓకే
ఇవన్నీ 7H 212 cc plus 7 HP engines కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సో దీంట్లోనే మనకి ఏంటంటే పెట్రోల్ ఆపరేటెడ్ మళ్ళీ డీజిల్ ఆపరేటెడ్ కూడా ఉన్నాయి సార్.
అచ్చా, రెండు ఉన్నాయి, పెట్రోల్ డీజిల్.
పెట్రోల్ డీజిల్ రెండు ఉన్నాయి. సో పెట్రోల్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం పట్టుకుని ఏవైతే చూపిస్తున్నాయి పెట్రోల్ అనమాట. డీజిల్ వచ్చేసి అంటే ఇప్పుడు మీరు మీ వెనకాల ఉన్నది ఇది డీజిల్, సెల్ఫ్ స్టార్ట్ డీజిల్, ఇది సెల్ఫ్ స్టార్ట్ డీజిల్ పెద్దదండి.
అచ్చా, సెల్ఫ్ స్టార్ట్ కూడా ఉంది దీనికి. అచ్చా, ఇది పెద్దది కొంచెం.
9 HP engine ఇది సార్.
ఇది ఎంత కాస్ట్ ఎంత ఉంది సార్ ఇది?
ఇది వచ్చేసి మనకు 78,000 పడుతుంది, 78,000 పడుతుంది.
78,000 రూపాయలు. బడ్జెట్ రేట్లే ఉంది సార్ ఇది కూడా.
అవును సార్, అవును
దీనికి వ్యారంటీ ఉంటుందా సార్?
సార్. వారంటీ అంటే 6 months warranty ఇవ్వచ్చు. సో అదైతే మనకు బాన్ ఆఫర్ అయితే 1 year warranty ఉంటుంది సార్.
బాన్ ఆఫర్ అయితే 1 year warranty ఉంటుంది.
1 year వారంటీ ఉంటుంది.
ఓకే, ఇది మొత్తం ఎన్ని గేర్లు ఉంటాయి సార్ మొత్తం మోడల్?
సో దీనికి వచ్చేసి మనకు మొత్తము 3 గేర్స్ ఉంటాయండి.
3 గేర్స్.
ఫార్వర్డ్ 2, రివర్స్ ఒకటి ఉంటుంది.
ఓకే
అలాగే మనకు బ్లేడ్స్ వచ్చేసి ఇది ఎంత 5 ఫీట్ విడుతుంటుంది. బ్లేడ్స్ వచ్చేసి 40 బ్లేడ్స్ ఉంటాయి అనమాట.
ఓకే.
మనకు మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ కూడా వేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ కూడా సైజ్ పెంచుకోవచ్చు.
డీజిల్ ఎంత వస్తుంది? 1 లీటర్ డీజిల్ వస్తే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
డీజిల్ వచ్చేసి మనకు 1 లీటర్కి వచ్చి మినిమం 45 to 1 hour వస్తుందండి. అది మనం ఉపయోగించే గేర్ల విధానం బట్టి ఉంటుంది.
ఓకే.
చూస్తున్నవి ఏంటంటే బానాఫర్ ప్రొడక్ట్స్ అండి. ఈ Power Weeders దీంట్లో 2 రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి డీజిల్ వర్షన్, ఒకటి వచ్చేసి పెట్రోల్ వర్షన్. ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ వచ్చి 9 HP engine, ఇది 416 cc ఉంటుంది. ఇది ఏంటంటే మీకు దీనికి సెల్ఫ్ స్టార్ట్ ఉంటుంది, విత్ బ్యాటరీ ఇస్తాం అనమాట. మీకు ఇది 36 AH బ్యాటరీ ఉంటుంది, విత్ బ్యాటరీ వస్తుంది.
అచ్చా, విత్ బ్యాటరీ. అంటే మినీ లాంటిది ఒక.
అవును సార్.
ఎంత కాస్ట్ ఎంత దీనిది?
దీన్ని వచ్చేసి మీకు 1,10,000 పడుతుందండి.
1,10,000 రూపాయలు.
1 year warranty కూడా ఉంటుంది. 1,10,000 పడుతుంది.
ఓకే, ఇది పెట్రోల్ వేరియంట్.
ఇది పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చి 7 HP engine, 212 cc అనమాట.
ఇందులో బ్యాటరీ ఏమి ఇయ్యరు?
ఇది లేదు, ఇది సెల్ఫ్ స్టార్ట్ కాదు, రీకాల్ సిస్టమ్ ఇది.
ఇది అచ్చా, రీకాయిల్ సిస్టమ్.
రీకాల్ సిస్టమ్ ఇది.
దీని ధర ఎంత?
సో ఇది వచ్చేసి మనకు 78,000 పడుతుంది సార్.
ఇది 78,000 రూపాయలు.
78,000 పడుతుంది.
ఓకే, దీనికి కూడా అటాచ్మెంట్స్ సపరేట్.
అవును, దీనికి మనకు దీంతో Rotavators వస్తాయండి.
దీనికి 1 year warranty కూడా ఉంటుంది అన్నట్టు. ఓకే,
32 బ్లేడ్స్ Rotavators అనేది దీంతో రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి ల్యాండ్ మూవర్ సార్. ఇది పెట్రోల్ ఆపరేటెడ్ మిషన్ అనమాట.
మొత్తం పెట్రోల్ ఇది.
అది 3 HP engine. అది 3 HP engine. ఇది ఏంటంటే సెల్ఫ్ డ్రైవ్ అంటే అదే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. దీని వెనకాల ఏంటంటే ఇది కట్ చేసుకుంటూ మనకు వెనకాల ఇక్కడ మొత్తం ఏదైతే కట్ చేసినా స్టోర్ అవుతుంటుంది. అది వచ్చేసి ఒక 50 కేజీలు అంటే 50 లీటర్ అంటే మినిమం ఒక 35 కేజీస్ వరకు కూడా మనకు అది స్టోరేజ్ అవుతుంది.
అంటే గడ్డి ఉన్న ప్రాంతాల్లో కట్ చేయడానికి పనిచేస్తుంది.
కట్ చేయడానికి పనిచేస్తుంది లాన్స్.
లాన్స్ ల్యాండ్స్కేపింగ్ చేసే వాళ్ళకి, గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
అవునండి, అవును సార్.
కాస్ట్ ఎంత సార్ దీని కాస్ట్?
ఇది కాస్ట్ మనకు 38,000 దాకా పడుతుంది సార్. లాస్ట్ 38,000 పడుతుంది.
38,000 రూపాయలు. వారంటీ ఏముంటుంది దీనికి?
1 year warranty ఉంటుంది.
దీనికి 1 year warranty కూడా ఇస్తారు. ఇది పెట్రోల్తో నడుస్తుంది.
పెట్రోల్తో నడుస్తుంది.
ఒకసారి లీటర్ పెట్రోల్ వస్తే ఎంతసేపు నడుస్తుంది?
మా 1 అవర్ నుంచి వెళ్ళి ఒక 1.5 అవర్ దాకా కూడా వస్తుంది ఈజీగా.
1 to 1.5 hour నడుస్తుంది. సార్ ఇక్కడ ఏంటి సార్ అన్ని రకరకాల పనిముట్లు ఉంటున్నాయి, ఏంటివి ఇవి?
సార్ ఇవన్నీ కూడా మల్టీటెక్ కంపెనీకి సంబంధించిన Garden Tools అండి. సో వీటిలో ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి చిన్న చిన్న కొమ్మలు ఏవైతే బ్రాంచెస్ అన్వాంటెడ్ బ్రాంచ్ ఉంటే వాళ్ళు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు నార్మల్గా ఏదైతే మనకు తోట ఉంటుందో దానిపైన హెడ్జ్ కట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు.
ఓకే ఓకే,
ఏదైతే చిన్నపాటి కొమ్మల్ని రంపంలాగా మనకు కట్ చేసుకోవడానికి దీన్ని వాడుకోవచ్చు అనమాట.
అచ్చా అచ్చా. ఇది ఎంత కాస్ట్ ఉంటుంది సార్? ఇది
ఇది వచ్చేసి మనకు కనీసం ఉంటుంది సార్, ఇది 1800 దాకా ఉంటుంది. ఇది అవును, ఈజీగా కట్ చేసుకోవచ్చు.
1800 దాకా ఉంటుంది. పెద్ద పెద్ద కొమ్మలు అంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ గొడ్డలు పెట్టి కట్ చేసే వాళ్ళు ఇట్లా కట్ చేసుకుంటే
అంతే సింపుల్గా. అలాగే దీన్ని ఏంటంటే దీన్ని 3 in 1 కూడా వాడుకోవచ్చు సార్.
ఓకే.
అంటే నార్మల్గా పెద్ద వాటిని కూడా కట్ చేసుకోవచ్చు, ఏమైనా చిన్న చిన్న కొమ్మ అంటే కూడా దీన్ని తగిలించుకొని లాగేసుకోవచ్చు.
అచ్చా అచ్చా అచ్చా
ఇక్కడ చేతి దగ్గర కూడా ఇంకొకటి ఉంటుంది షార్ప్ లాగా, దీంతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇట్లా మూడు విధాలు కూడా వాడుకోవచ్చు దీన్ని.
అచ్చా, 3 in 1 model అన్నట్టు.
3 in 1 model. So దీంట్లో ఇంకొక మోడల్ చిన్నగా ఉంటుంది. సో ఇది కూడా సార్, ఇది కూడా సేమ్ అలాంటిదే. దీనికి ఏంటంటే దీని పళ్ళు వచ్చేసి మనకు 2 in 1 రెండు రకాల పళ్ళు వస్తాయి అనమాట.
అచ్చా, ఇది కూడా అచ్చా.
ఇట్లా స్ప్లిట్ అయి ఉంటాయి ఆ పళ్ళు. దానివల్ల కూడా మనకి ఈజీగా అనేది ఎక్కువ శ్రమ లేకుండా తొందరగా కట్ అయిపోతుంది బ్రాంచ్ అనేది.
కత్తర్లు అన్ని రకాల కత్తర్లు ఉన్నట్టుంటాయి.
సార్ అవును సార్, ఇవి కూడా ఉన్నాయి సార్.
సికేచాలు కూడా ఉన్నట్టున్నాయి కదా సార్ మీ దగ్గర?
ఈ ప్రూనింగ్ షియర్స్ ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మనకు. ఇవి ఒక 6 రకాలు.
ఈ మల్లె తోటలు, గులాబీ తోటలకు బాగా పనిచేస్తాయి.
అవును అవును.
ఎంత రేటు ఉంటాయి సార్ ఇవి కూడా?
ఇది వచ్చేసి మనకు మినిమం 500 నుంచి వెళ్ళి మనకు 1200 మధ్యలో ఆ రేంజ్లో ఉన్నాయి సార్.
అచ్చా, మొత్తానికి మినీ మినీ అంటే Garden Tools అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి మీ దగ్గర.
అవును అవును సార్. ఇవే కాకుండా ఇంకా కింద ఉన్నాయి సార్, ఇవి కూడా చూడండి.
అవును, కలుపు తీసేటి.
ఇవి కూడా కలుపు తీసే ఉన్నాయి. వీటికి మనకి ఎక్స్టెన్షన్ రాడ్లు కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే వీటిని ఇప్పుడు మనం చూసింది ఏంటంటే వీటికి రాడ్ అవసరం లేదు, కానీ వీటికి మాత్రం ఎక్స్టెన్షన్ రాడ్ అని ఉంటుంది.
అచ్చా, దీంట్లో రాళ్ళు వస్తుంది లేదు,
మనకి ఎంత పెద్దగా కావాలనుకుంటే అంత పెద్ద రాడ్ పెట్టేసుకొని ఇలా ఈ విధంగా ఎక్స్టెన్షన్ కూడా మీరు అటాచ్మెంట్ చేసుకుని కూడా దీన్ని వాడుకోవచ్చు.
నిలబడి కూడా ఇట్లా అనుకోవచ్చు అన్నట్టు.
ఇట్లా మనకు అవును సార్.
సాళ్ళ మధ్యలో కలుపు తీయడానికి బాగా పనిచేస్తుంది.
అట్లే చెట్ల దగ్గర కల్పించుకోవడం కానీ, సాల మధ్య కల్పించుకోవడం కానీ ఇలా నార్మల్గా ఇప్పుడు.
ఈ కూలీలకి రకరకాల బయట మార్కెట్లో లో క్వాలిటీ ఐరన్ కొనుక్కునే బదులు ఒకసారి కొనుక్కుంటే హై క్వాలిటీ ఉంటుంది అన్నట్టు.
అవును సార్, క్వాలిటీ బాగుంది.
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది.
అవును సార్, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది అనమాట.
ఇదేంది సాళ్ళు చేయడానికి పనిచేస్తుంది.
చిన్న ఇప్పుడు కూరగాయల తోటలు ఉంటాయి కదా నార్మల్గా రైతులు. ఇప్పుడు సపోజ్ మనము కొత్తిమీర ఉంది అనుకోండి, కొత్తిమీర దగ్గర మధ్యలో చాలా చిన్న గ్యాప్ ఉంటుంది, దాంట్లో వాళ్ళు మిషన్ పెట్టి చేయలేరు.
అవును అవును అవును,
సో దాని మధ్యలో దీంతో ఈజీగా మనకు వాళ్ళు బోజ కొట్టుకోవచ్చు, ఆ విధంగా పనిచేస్తుంది.
కొట్టుకోవచ్చు.
ఇది మహేంద్ర కంపెనీ వారి స్ప్రేయర్, ఏరోటెక్ స్ప్రేయర్ అంటారు దీన్ని. ఇది పెద్ద పెద్ద పండ్ల తోటలు, మామిడి తోటలు కానీ, ద్రాక్ష తోటలు కానీ, నిమ్మ తోటలు కానీ, పెద్ద పెద్ద తోటలు. దీని హైట్ వచ్చేసి మినిమం 35 feet height spray చేస్తుంది. మనకు వన్ సైడ్ అంటే వన్ సైడ్ స్ప్రే చేసుకోవచ్చు, టూ సైడ్స్ అంటే టూ సైడ్ చేసుకోవచ్చు. ఎటంటే అటు మనం స్ప్రే మనం ఏ విధంగా వాడుకుంటే ఆ విధంగా వాడుకోవచ్చు.
అంటే మిస్ట్ స్ప్రేయర్ అన్నట్టు ఇది round వస్తుంది కదా sir?
ఇందులో మిస్ sprayer sir, round sir. Single అంటే మనం రెండు లైన్లు ఉంటాయి కదా సార్, లైన్లో సింగిల్ అంటే సింగిల్ సైడ్, టూ అంటే టూ, రెండు సైడ్స్ మన ఇష్టం, మనం ఎలా అంటే అలా ఆపరేట్ చేసుకోవచ్చు.
12 సైడ్. ద్రాక్ష తోట అయితే పైన కూడా కొడతాయి.
పై కూడా కొడుతుంది సార్. 35 feet height minimum.
ఎన్ని లీటర్ల కెపాసిటీ వాటర్ ఇందులో?
ఇది 800 లీటర్ ట్యాంక్ కెపాసిటీ సార్. ఇది లీటర్ ట్యాంక్ కెపాసిటీ.
800 లీటర్ల ట్యాంక్.
ఇంకోటి దీంతో మన ప్లస్ పాయింట్ వచ్చేసి మనం మామూలుగా స్ప్రే చేయాలనుకుంటే ఇద్దరు వ్యక్తులు ఉండాలి మామూలుగా. దీంతో మనకు ఒక డ్రైవర్, సింగిల్ డ్రైవర్తోనే మనం వర్క్ చేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. ఇది ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్.
ఎంత HP ఉన్న ట్రాక్టర్ కనెక్ట్ చేసుకుంటే బాగుంటుంది?
ఇది మినిమం 45 to above, 45 HP నుంచి పైకి 50, 55 దాకా మనకు 45 సరిపోతుంది మినిమం.
45.
50, 55 అయినా కానీ ఇంకా మంచిగా వర్క్ చేయగలుగుతుంది.
ఎంత కాస్ట్ సార్ ఇది?
6,50,000
6,50,000 రూపాయలు దీని ధర.
దీని ధర.
ఈ గరుడ ఇండియాలో అతిపెద్ద డ్రోన్ కంపెనీ అంటే గరుడ డ్రోన్ కంపెనీ.
అవును.
ఇందులో రెండు సైజెస్ ఉంటాయి. ఒకటి small drone, this is small drone, this the medium drone.
okay, ఇది small drone. Okay.
Okay, ఇందులో వచ్చి ఈ ఒక డ్రోను దీని ప్రైస్ వచ్చి ఒక 6 lakhs వరకు ఉంటుంది. దీన్ని పెద్ద డ్రోన్ 6 lakhs ఉంటుంది.
ఇది పెద్ద డ్రోన్ అయితే 6 lakhs. ఓకే.
ఇది ఒక ఎకరము 10 నిమిషాల వ్యవధిలో ఒక ఎకరం స్ప్రే చేస్తుంది.
ఓకే, ఎన్ని లీటర్ల కెపాసిటీ సార్ ఇది?
ఇది 10 litre capacity, 10 litre capacity.
10 litre capacity. ఒకవేళ Medium అయితే 10 లీటర్ కాస్ట్ ఎంత?
అది కూడా 10 లీటర్ కెపాసిటీ. దాని బ్యాటరీ సైజ్ వచ్చి డిఫరెంట్ ఉంటుంది, దీని బ్యాటరీ సైజ్ వచ్చి డిఫరెంట్ ఉంటుంది. ఇది 25,000 mAh battery, around 30 minutes వస్తుంది.
ఓకే.
ఇది ఒక్కసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే 30 నిమిషాల వరకు ఇది స్ప్రే చేస్తుంది.
ఒకసారి చార్జ్ చేస్తే
అంటే అరౌండ్ 3 acres ఒక్కసారి బ్యాటరీ ఫుల్ఫిల్ చేసి పెట్టామంటే 3 ఎకరాల వరకు అవుతుంది.
చార్జ్
Up to 90% bank loan సదుపాయం ఉన్నది దీనికి.
okay. బ్యాంక్ దీని కాస్ట్ ఎంత సార్?
మనకి మేము ఓన్గా దీన్ని 5 lakhs change ఉంటుంది, 5.5 lakhs ఉంటుంది, ఇది 6 లక్షలు.
ఈ మీ చిన్న డ్రోన్ కాస్ట్ ఇది 5 lakhs, అది 6 lakhs చిల్లర. ఓకే.
దగ్గర చాప్ కట్టర్స్ వచ్చేసి లోయెస్ట్ ప్రైస్ 26,000 నుంచి 80,000 వరకు మా ట్రాక్టర్ మౌంటెడ్ చాప్ కట్టర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్ అందుబాటులో. తక్కువ ధర నుంచి హై క్వాలిటీ మినిమం 2 పశువుల దగ్గర నుంచి ఓ 10, 20, 50, 100 పశువుల వరకు కూడా మనం మన దగ్గర ఉన్న అన్ని రకాలు యూజ్ చేసుకోవచ్చు సార్. ఇలా అన్ని రకాలు సార్.
ఓకే, అన్ని రకాల మోడల్స్.
మనకి ఏ మోడల్ అంటే ఆ మోడల్ ఉంది. ఇది హైయెస్ట్ మోడల్ సార్ ఇది.
కన్వేయర్ మోడల్ కూడా ఉందా మన దగ్గర? కన్వేయర్ మోడల్ కూడా ఉందా?
ఉంది సార్.
Conveyor model
ఇది మామూలుగా ఫీల్డ్లోకి వెళ్ళి డైరెక్ట్ ట్రాక్టర్ ట్రాలీలో డైరెక్ట్ మనం చాప్ కట్టర్ ఫీల్డ్ విన్నే డైరెక్ట్ ట్రాలీలో మనం లోడ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు సార్ మన ఫామ్ కాడికి డైరెక్ట్.
సార్ ఇది వచ్చేసి దీన్ని బూమ్ స్ప్రేయర్ అంటారండి.
boom sprayer
boom sprayer ఇది సెల్ఫ్ డ్రైవ్ అనమాట. ఇది సెల్ఫ్ ప్రొఫైల్ ఉంటాయి, సెల్ఫ్ అదే మనకు ముందుకు వెనక్కి వెళ్తూ ఉంటుంది. దీనికి ఫార్వర్డ్ రివర్డ్ గేర్స్ కూడా ఉంటాయి. దీనికి వచ్చేసి 8 HP engine అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి పెట్రోల్తో నడుస్తుంది, 4 స్ట్రోక్ ఇంజన్ పెట్రోల్తో నడుస్తుంది. దీనికి వచ్చేసి 100 లీటర్ ట్యాంక్ కెపాసిటీ, ఇది 100 లీటర్ ట్యాంక్ వచ్చి దీనికి వచ్చేసి మనకి 8 నాజిల్స్ ఉంటాయి.
8 nozzles అంటే సార్ 8 వరుసలు చేసుకోవచ్చు.
8 8 వరుసలు చేసుకోవచ్చు. అలాగే విడ్త్ వచ్చేసి మనకి 18 మీటర్స్ వరకు కవర్ చేస్తుంది.
అచ్చా.
అలాగే హైట్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ హైట్ అనేది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఏదైతే భూమి ఉందో ఇది, ఈ భూమి హైట్ అనేది పెంచుకోవచ్చు, మార్చుకోవచ్చు, ఈజీగా మార్చుకోవచ్చు.
అంటే 90 డిగ్రీల వరకు మార్చుకోవచ్చు అన్నట్టు. ఎంత కాస్ట్ ఎంత సార్ ఇది?
ఇది వచ్చేసి మనకు 79,500 వరకు పడుతుంది సార్ లాస్ట్.
79,500.
అవును.
ఓకే.
మన దగ్గర బేలర్స్ వచ్చి రెండు రకాల మోడల్స్ ఉన్నాయి. ఒకటి స్కేలు, ఒకటి స్కేల్ లెస్. స్కేల్ అంటే ఇప్పుడు మన దగ్గర అవైలబుల్లో స్టాక్లో లేదు కనుక స్కేల్ చూపించలేకపోతున్నాం.
ఓకే.
ప్రజెంట్ మన దగ్గర వచ్చి స్కేల్ లెస్ ఉంది.
ఓకే, రెడ్ ల్యాండ్స్ సంబంధించి.
ఆ రెడ్ ల్యాండ్ సంబంధించిన స్కేల్ లెస్ ఉంది. దీనిలో వచ్చి మనకు మామూలుగా అయితే స్కేల్లో ఏంటంటే కస్టమర్స్కి చేయి డ్యామేజ్ అవ్వడం కానీ, ఫీల్డ్లో వర్క్ చేస్తున్నప్పుడు అంటే దారం పెట్టే టైంలో చేయి అందులో ఇరుక్కపోవడం, అందువల్ల కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే స్కేల్లెస్ బేలర్ రెడీ చేశారు.
అవును. ఎంత కాస్ట్ ఎంత? స్కేల్ ఎంత? స్కేల్ ఎంత?
స్కేల్ వచ్చి 2,80,000 ఉందండి. స్కేల్లెస్ వచ్చి 3,10,000 ఉంది.
3,10,000.
10,000.
యంత్రాలు ఇవ్వడమే మాత్రమే కాదు, కొన్న తర్వాత రైతులకి ఏమైనా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ పోయినట్టయితే స్పేర్ పార్ట్స్ మనం చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్క యంత్రానికి ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం స్పేర్ పార్ట్స్ యూనిట్.
దగ్గర స్టార్టింగ్ అంటే అగ్రి ప్యాడీ రోటోవేటర్ దగ్గర నుంచి మొదలుకొని చివరికి చాప్ కటర్స్ కానీ, అలాగే మల్టీటెక్ టూల్స్ కానీ, బానాఫర్ కంపెనీ, రియల్లీ కంపెనీ కానీ, రెడ్ ల్యాండ్స్ కానీ. రెడ్ ల్యాండ్స్ వచ్చి మన దగ్గర pure Red Land company pure original parts ఉంటాయి, జెన్యున్ పార్ట్స్ ఉంటాయి.
original ఉన్నాయి.
అలాగే బానాఫర్ కంపెనీ కానీ, డ్రోన్ పార్ట్స్ కానీ, ఈవెన్ ప్రతి ఒక్క ఐటమ్
ప్రతి ఒక్కటి అంటే ఇప్పుడు మనం ఏదైతే ఇంప్లిమెంట్ కొన్నామో దానికి పోయిన స్పేర్ పార్ట్స్ అదే క్వాలిటీ మళ్ళీ మీ దగ్గర స్పేర్ పార్ట్ అదే ఉంటుంది, మళ్ళీ చేంజ్ ఏముండదు.
సేమ్ క్వాలిటీ ఉంటాయి, సేమ్ క్వాలిటీ ఉంటాయి, చేంజ్ చేయమన్నా. మ్యాషో వచ్చి మనం తెలంగాణ మొత్తం డిస్ట్రిబ్యూటర్, మన ఎంటైర్ తెలంగాణ మొత్తానికి మన దగ్గర నుండే సప్లై అవుతాయి మ్యాషో.
చూశారు కదా, ఇప్పటి వరకు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారి యంత్రాలు చూసాము. యంత్రాలు కొన్న రైతులకి స్పేర్ పార్ట్స్ కూడా ఇస్తామని చెప్తున్నారు. స్పేర్ పార్ట్స్ ఇవ్వడమే కాదు, మీకు చేయలేని రిపేర్లను కూడా మేము సర్వీసింగ్ ద్వారా ఇస్తామని చెప్తున్నారు. మెషిన్స్ ఇవ్వడం కాదు, స్పేర్ పార్ట్స్ సర్వీస్లో కూడా మేము ముందంజా ఉంటామని చెప్తున్నారు. మరి వీళ్ళ దగ్గర సర్వీస్ యూనిట్ కూడా ఉంది. సర్వీస్ యూనిట్లో కూడా వీళ్ళు ఎలాంటి రకాల సేవలు అందిస్తారో మనకి రాజేందర్ గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాజేందర్ గారు, మీరు మిషన్లు ఇస్తున్నారు, స్పేర్ పార్ట్స్ ఇస్తున్నామంటారు, ఇటు సర్వీసింగ్ కూడా ఇస్తున్నారు. ఎలాంటి సర్వీసింగ్ ఇస్తారు మీరు?
సర్వీస్ అంటే ఇలా దీనిలో వచ్చే రెడ్ ల్యాండ్ కానీ, మ్యాషో రోటోవేటర్ కానీ, పంప్స్ కానీ, అలాగే హార్వెస్టర్స్ కానీ, కైరా హార్వెస్టర్, అన్ని రకాల ప్రొడక్ట్స్, ఏ ప్రోడక్ట్ అయినా సరే మా దగ్గర నుండి తీసుకోవాలి, తీసుకోకపోని కస్టమర్కి సేవ్ చేయడం కోసం మేము ప్రతిదీ సర్వీస్ చేస్తాం ఇక్కడ.
సర్వీసింగ్ కూడా ఇస్తారు ప్రతి ఒక్క మిషన్. ఇప్పుడు మనం ఇంతసేపు చూపించిన ప్రతి ఒక్క మిషన్కి సర్వీసింగ్ కూడా ఉంటుంది.
ప్రతి ఒక్క మిషన్కి సర్వీస్ కూడా ఇస్తాం.
ఓకే,
డోర్ సర్వీస్ కూడా ఉంటుంది మా దగ్గర.
అచ్చా, డోర్ సర్వీసింగ్ చేసాక డోర్ సర్వీస్ కూడా ఇస్తారు.
డోర్ సర్వీస్ కూడా ఇస్తాం.
రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడి నుంచైనా సరే,
ఎక్కడి నుండి కాల్ చేసినా సరే వెళ్ళి సర్వీస్ చేసి వస్తాం, జరుగుతుంది.
ఎక్కడ జరగని పని కూడా మీ దగ్గర జరుగుతుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మరి ఈరోజు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ కరీంనగర్లో ఉన్నటువంటి వ్యవసాయ యంత్ర లోకం అని చెప్పుకోవచ్చు. 200 రూపాయల నుంచి స్టార్ట్ చేసినట్టే 25 లక్షల రూపాయల వరకు కూడా రకరకాల వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి. నాణ్యమైనది, నమ్మకమైనది, క్వాలిటీ, స్పేర్ పార్ట్స్, సర్వీస్ ప్రతి ఒక్క దానికి A to Z solution గా చెప్పుకోవచ్చు. వన్ స్టాప్ సొల్యూషన్ గా చెప్పుకున్నాం కదా. ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రం అడుగు పెట్టినట్టయితే లేనటువంటి యంత్రమే లేదు.
ఈ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ లో. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఒక్కొక్క యంత్రం కోసం ఒక్కొక్క ప్లేస్కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు రైతులకు అలాంటి బాధ లేకుండా ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వాళ్ళు మా వ్యవసాయ యంత్రలోకానికి అడుగు పెట్టినట్టయితే రైతుకు అన్ని రకాల యంత్రాలు ఒకటే దగ్గర దొరికి మూట కట్టుకుని వెళ్ళే విధంగా యంత్రలోకాన్ని పరిచయం చేయడం జరిగింది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి యంత్రం గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా, వాటి యొక్క ధరలు వాటి యొక్క నాణ్యత కూడా వివరించారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏ యంత్రం కావాలన్నా సరే వెంటనే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ నిర్వాహకులతో మాట్లాడి ధరల గురించి తెలుసుకుని నేరుగా వెళ్ళి ఈ కరీంనగర్లో ఉన్నటువంటి పెద్దపల్లి రోడ్డు లారీ అసోసియేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ దగ్గరికి నేరుగా వచ్చి కూడా ఈ షోరూమ్ని విజిట్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.